పెన్షన్ల కార్యక్రమం ప్రతి నెల ఒకటో తారీఖున రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా క్రమం తప్పకుండా జరుగుతూ ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీని అమలుపరిచే దాంట్లో గతంలో మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేసి దాన్ని ఏప్రిల్ నుంచి కూడా అమలు చేసే బాధ్యతను కూడా తీసుకుంది. సో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగా ఎంప్లాయీస్ కూడా ఒకటో తారీఖునే శాలరీస్ కూడా ప్రభుత్వం ఇస్తూ ఉంది. గతంలో నెలాఖరుసారి కూడా శాలరీస్ ఇచ్చే పరిస్థితి లేదు. సో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక సమస్యలు ఈ ప్రభుత్వం ముందు ఉన్నాయి. గత వైసీపీ ఐదు సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రంలో రోడ్లు అధ్వానంగా తయారైపోయినాయి, కాలువలు అధ్వానంగా తయారైపోయినాయి. అస్తవ్యస్తమైన పరిపాలనతో ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం నిధులు కేటాయించి రోడ్ల మరమ్మతులు కానీ, కాలువల రిపేర్లు కానీ, టిడ్కో ఇల్లు పూర్తి చేయడంలో కానీ అన్ని సమస్యలు మేము కూడా దృష్టి పెట్టింది. రాష్ట్ర ఖజానాన్ని ఖాళీ చేసి వెళ్తే ఈరోజు ఒక వైసీపీ కార్యకర్త చనిపోయాడు మేము అధికారంలో ఉన్నప్పుడు. మరి మీరు పదకొండు మందిని ఎందుకు చంపారు? ఎనిమిది మంది పిల్లలు ఎందుకు చనిపోయారు? అరవై డెబ్బై మంది కాలేజీలు విర్రగొట్టారు, భూములు ఆక్రమించుకున్నారు. అన్ని ఎంక్వైరీలో నడుస్తూ ఉన్నాయి ఇప్పుడు. అంటే గవర్నమెంట్ వచ్చిన మూడు నెలల్లోనే మళ్ళీ తిరిగి మా మీద దాడులు, పోలీసుల మీద దాడులు. పద్ధతులు మార్చుకోకపోతే చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. మిమ్మల్ని దేవుడు కూడా కాపాడలేడు. మళ్ళీ చెప్తున్నాను మీకు, మరలా గతంలో కూడా చెప్పా, ఎన్నికల ముందు కూడా చెప్పాను.
యరపతినేని శ్రీనివాసరావు అని మంచికల్లు శ్రీనివాసరావు తయారు చేయొద్దని చెప్పాను. మీరు ఆ పరిస్థితి రానిబాకండి. వచ్చిన రోజు మీకు చెప్పుకోవడానికి ఏం మిగలదు కూడా మళ్ళీ చెప్తున్నాను, మీడియా ముందు ఓపెన్గా చెప్తున్నాను. పద్ధతులు మార్చుకోకపోతే మీకు వైసీపీ వాళ్ళకి మీకు చెప్పుకోవడానికి కూడా ఏం మిగలదు. సమయం సంయమనం పాటిస్తున్నాం. అది మీరు చేతకాంతనంగానో ఇంకోకనో భావిస్తే మాకు చెప్పడానికి కూడా ఎవరు లేరు. ఇంకా బీ కేర్ఫుల్, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ పనులు మీరు చేసుకోండి. అందరిని గ్రామాల్లోకి రమ్మన్నాం, పిల్లల్ని చదివించుకోమన్నాం, వ్యవసాయం చేసుకోమన్నాం, వ్యాపారం చేసుకోమన్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ పనులు మీరు చేసుకోండి, జాగ్రత్త. నేను కార్యకర్తలు కూడా చెప్తున్నాను, రెచ్చగొట్టే పనులు చేసినా మీరు సంయమనం పాటించండి. వాళ్ళని ఏం చేయాలో చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. ఖచ్చితంగా కార్యకర్తలకి తగిన న్యాయం జరుగుతుంది ప్రభుత్వంలో. మీరు ఎటువంటి ఆందోళన చెందాల్సిన పని లేదు. ఈ యదవులకి ఎలా బుద్ధి చెప్పాలో ఖచ్చితంగా బుద్ధి చెప్తాం.